ఈ నర్సరీ మేళలో నేను ఒక రైతుని కలిశాను. అతను కేవలం పంటలు పండించడమే కాదు, మన వారసత్వాన్ని కూడా కాపాడుతున్నాడు. ఐదు వందలకు పైగా దేశీ విత్తనాలతో అతను భారతదేశ జీవ వైవిధ్యాన్ని రక్షిస్తున్నాడు. సహ రైతులతో విత్తనాలను మార్పిడి చేసుకోవడం అతని అభిరుచి. తద్వారా ఏ ఒక్క దేశీ రకం విత్తనం కూడా కనుమరుగవ్వకుండా ఉండడమే ఆయన యొక్క జీవిత లక్ష్యం. ఈ వీడియోలో ఆయన గురించి మనం తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు ఉదయ్. ఈరోజు ప్రత్యేకత ఈ- ఈ నర్సరీ మేళాలో ఇది ఒక విత్తనాల ప్రత్యేకత అండి. ఇక్కడ అన్ని నాటు వెరైటీలు, ఆ, ఈ ఒక్కొక్క నాటు వెరైటీలో ఎన్నో రకాలు ఉన్నాయి. మనకు తెలిసినది ఒకటి రెండు వెరైటీలు మాత్రమే. కాకపోతే ఈ స్టాల్లో మనకు చాలా రకాలుగా ఉన్నాయి. టమాటాలు సుమారుగా వంద రకాలు ఉన్నాయి, వంకాయలు నూట ఎనభై రకాలు ఉన్నాయి. ఇట్లా ప్రతి చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయండి. అరుణ్ అరుణ్ గోకుల్ ఏ- ఇతనిది మహారాష్ట్ర నుంచి వచ్చాడు. ఈయనది స్పెషల్గా ఏంటంటే, ఈయనలో నచ్చింది ఏంటంటే, మన దగ్గర ఎటువంటి విత్తనాలు ఉన్నా కూడా ఆ విత్తనాలు ఇచ్చి ఆయన దగ్గర ఉన్న విత్తనాలు మనం తీసుకోవచ్చండి. అంటే exchange of seeds, it's best concept అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ సీడ్స్ అనేది అందాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర కొన్ని వెరైటీలే ఉంటాయి, మనం సెర్చింగ్ చేసుకోవాలన్నా చేసుకోలేము. ఈసారి దగ్గర మనము మన దగ్గర ఉన్న వెరైటీస్ ఇచ్చేసి మన దగ్గర ఉన్న వెరైటీస్ మనం తీసుకోవచ్చు. అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక అందరికి ఇవ్వడండి, స్పెషల్గా కొంతమందిని మాత్రమే చూస్ చేసుకుంటారు. చూస్ చేసుకుని ఆ- వాళ్ళకి మాత్రమే సీడ్స్ ఇచ్చి డెవలప్ చేసి ఆ ఏరియాని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం ఈ సార్. ఇప్పుడు చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. టమాటాల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. దగ్గర దగ్గర వంద అని చెప్పుకుంటాం కానీ చాలా తక్కువే మనం చెప్పుకోవాలి చెప్పుకునేవి. ఎన్నో రకాలు ఉన్నాయి. మళ్ళీ కార్న్స్ లో చూడండి, బ్లాక్ ఉన్నది, రెడ్ ఉన్నది, మల్టీ కలర్స్ ఉన్నాయి. ఈ ఈ యొక్క కార్న్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి ఇందులో. మనం తినొచ్చు, ఆవులకి పెట్టొచ్చు, రోటీస్ రోటీస్ చేసుకోవచ్చు మనం. చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆ, చూసారా ఎంత సింపుల్ గా ఉంటారో. ఏ సారు మహారాష్ట్రలో seventy five acres land lord land lord అండి. ఈ సారు యొక్క సం- సంకల్పం ఏంటంటే విత్తనాలు ఇచ్చి పుచ్చుకోవడం, అంటే exchange of seeds main motto అండి ఈ సార్ది. మీ దగ్గర ఎటువంటి రకాలు ఉన్నా కూడా ఈ సార్కి పంపించవచ్చు. ఈ సార్ దగ్గర ఉన్న విత్తనాలు మీకు పంపిస్తారు.
మీకు కాంటాక్ట్ నెంబర్ మీకు కార్డు డిస్క్రిప్షన్లో మీకు నంబర్ ఉంటుంది, మీరు చూసి మీరు కాల్ చేయొచ్చు, ఎనీ టైం చేయొచ్చు. Thank you.
నిజమైన విత్తన సంరక్షకుని గురించి తెలుసుకున్నాం కదండి. మరిన్ని స్ఫూర్తిదాయకమైన వ్యవసాయ కథనాల కోసం ఫామ్ థింగ్స్ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.